ఎలక్షన్ ప్రాసెస్లో వైసీపీ ప్రభుత్వం ప్రతి అంశాన్ని కూడా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా తనకు అనుకూలంగా చేసుకునేటటువంటి విషయంలో ఇప్పటికీ వెనకాడడం లేదన్నది ఈరోజు గతంలో ఓటర్ లిస్టులు, దొంగ ఓట్లు, తర్వాత తెలుగుదేశం ఓట్లు తొలగించడము, ఇవన్నీ అనేక పర్యాలు ఫిర్యాదులు చేసినా నిమ్మకి నీరెత్తినట్లున్నారు. చేయగలిగిన చోట చేశారు, లేని చోట చేతులు ఎత్తేశారు. చివరిగా ఈరోజు కూడా వాళ్ళు 85 years above age ఉన్నటువంటి వాళ్ళకి హోమ్ ఓటర్స్గా ఇంటికి వెళ్లాల్సినటువంటి సిబ్బంది ఇంటికి వెళ్ళి వాళ్ళ ఓటును తీసుకొని సీల్డ్ బాక్స్లో వేయాల్సినటువంటి ప్రాసెస్లో ఆ బాక్స్కి సీల్ వేయకుండా లాక్ వేసి తాళాలు వాళ్ళ చేతిలో పెట్టుకొని మరి ఆ పోస్టల్ బ్యాలెట్ని, అంటే 12Dలో ఉన్నటువంటి ఆ బ్యాలెట్ని తీసుకోవడం పూర్తిగా ఎన్నికల నియమ నిబంధనలకు వ్యతిరేకం. అంటే మరి వాళ్ళ చేతిలో తాళం ఉంది, అన్ని వేసిన తర్వాత ఆ టిక్ వేసిన దాన్ని ఇంటేసినా చెల్లదు, లేదా దాన్ని తీసేసి ఇంకోటి పెట్టినా పెట్టచ్చు. సో ఈ విషయం మేము కలెక్టర్ గారి దృష్టికి తెచ్చాము. ఇలాంటి విషయాల్లో మరి స్టేట్ గవర్నమెంటు, ముఖ్యంగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ లేదు, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ దీని మీద దృష్టి పెట్టాలి, జిల్లా ఎలక్షన్ అథారిటీ జిల్లా కలెక్టర్ గారు కూడా దృష్టిలో పెట్టాలి, అందులో అన్ని ఆర్ఓలు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇక రెండవది, మేము ఆథరైజ్డ్గా ప్రింట్ చేసినటువంటి మా మెటీరియల్ ఏదైతే ఉంటుందో, మేము చేసేటటువంటి పబ్లిసిటీ చేసే మెటీరియల్ లేదా మా బ్యాలెట్ నమూనా, ఇవి కూడా మా కార్యకర్తలు తీసుకెళ్తుంటే కార్లు సీజ్ చేస్తున్నారు. అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఎలక్షన్ ప్రాసెస్ని? ఎక్కడున్నాయి నియమ నిబంధనలు? మేము ఇది ఆథరైజ్డ్గా ప్రింట్ చేసుకున్నాం, ఇక్కడ ప్రింటర్ నేమ్ ఉంది, దీనికి సంబంధించిన ఎక్స్పెండిచర్ మా ఖాతాలో పడుతుంది, దీన్ని మా కార్యకర్తలు తీసుకెళ్తారు, బూత్లో వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో పంచి పెడతారు. ఇది సాధారణంగా జరిగేదే, ఈరోజు జరిగేది కాదు. 75 సంవత్సరాలుగా చూసాం. నేను కలెక్టర్గా కూడా దాదాపుగా 4-5 ఎలక్షన్లు చేశాను, కానీ ఇలాంటి పరిస్థితులు నేను ఎప్పుడు చూడలేదు. మరి ఈరోజు ఇది ఒక తార్కాణంగా చెప్తున్నా. మా ఎంపీటీసీ ముట్లూరు అబ్బాయి తన కారులో 100 పాంప్లెట్లు తీసుకెళ్తున్నాడు, 100 100. దీన్ని ఆమె ఎవరో రమాదేవట, స్క్వాడ్ ఆఫీసర్ అంట, ఆమె వచ్చి సీజ్ చేసి బండిని తీసుకెళ్ళి ఏదో నక్సలైట్ని తీసుకెళ్ళినట్లు తీసుకెళ్ళి ఆ గుంటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి, వన్ టౌన్లో హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పటికీ కారు రిలీజ్ చేయలే. దాని మీద ఇప్పుడు కలెక్టర్కి వచ్చి మేము చెప్పాల్సిన పరిస్థితి. సో ఇవన్నీ విషయాలు చూస్తుంటే ఏ దాన్ని వైసీపీ ప్రభుత్వం వదులుకోవడం లేదు. ఏదో ఒక రకంగా ఎలక్షన్లో వ్యతిరేకంగా ఏనైనా పర్వాలే, వాళ్ళకు అనుకూలంగా కార్యక్రమాలు చేసుకోవాలనేటువంటి దాంట్లో ఉన్నారన్న దానికి ఇవి నిదర్శనం. ఇప్పుడు మా ఎంపీ గారు మాట్లాడతారు.
ఇందులో రెండు విషయాలు రామాంజనేయులు గారు చెప్పినట్టు, మొదటిది ఆ బ్యాలెట్ బాక్స్లు అయితే లాక్ చేసి ఇద్దరు సైన్లు పెట్టి అన్లాక్ చేయని విధంగా తయారు చేయాలి. అది మీ కలెక్టర్ గారికి చెప్పినప్పుడు అది అలా జరగకూడదు, అక్కడ ఏదో మిస్టేక్ జరిగింది అని చెప్తా ఉన్నారు. సరే, అది నిజంగా తెలిసి తెలియక మిస్టేక్ ఒక ప్లేస్లో అయితే ఇబ్బంది లేదు, కానీ మళ్ళీ అలాంటి పునరావృతం కాకుండా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. రెండోది, ఒక 50-100 పాంప్లెట్లు బూత్ లెవెల్కి లోకల్ లీడర్స్ పంపించడం అనేది, అవి వందల మందికి పంపిస్తూ ఉంటారు. వాటన్నిటికీ కూడా కార్లన్నిటికీ కూడా పర్మిషన్ తీసుకోవాలంటే అది అయ్యేటువంటి పరిస్థితి కాదు. ఎలక్షన్ కమిషన్ దగ్గర అంత మ్యాన్ పవర్ కూడా ఉండదు కాబట్టి ఆ చిన్న చిన్న వాటికి ఇబ్బందులు పెట్టకుండా కార్లు సీజ్ చేయకుండా చేయాలని చెప్పాం కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు దాని గురించి కూడా సానుకూలంగా స్పందించారు. బట్ ఏదేమైనా దురుద్దేశంతో చేయనంత వరకు మేము కూడా సామరస్యంగా సమస్యల పరిష్కారానికి పూనుకుంటాం. కానీ దురుద్దేశంగా చేస్తే మాత్రం తప్పనిసరిగా దానికి డబల్ మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఇంకోటి కూడా, ఇప్పుడు గుంటూరు ఈస్ట్లో పోస్టల్ బ్యాలెట్ ఓటర్ లిస్ట్ ఇవ్వకపోతే ఏ రకంగా మేము పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి వ్యక్తులతో మా ఓటు వేయండి అని మేము రిక్వెస్ట్ చేయగలము? సో ఇది ఒక మ్యాండేటరీ. రిటర్నింగ్ ఆఫీసర్ అనేటువంటి అధికారికి ఎవరైతే తన పరిధిలో పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేశారో వాళ్ళ జాబితా అంతా కూడా సంబంధిత కంటెస్ట్ చేసే క్యాండిడేట్లకి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ రెండు పార్టీలకి ఇవ్వాలి. అది ఇవ్వకోకుండా దీని మీద ఇంకో క్లారిఫికేషన్ కావాలనేటువంటి ఆలోచన అక్కడ ఈస్ట్ రిటర్నింగ్ ఆఫీసర్ చేస్తున్నారంటే మరి ఏ రకంగా వెళ్ళాలి? రేపు 7వ తేదీ లాస్ట్ డేటు. మరి ఇప్పుడు అక్కడ నజీర్ గారు ఎప్పుడు వాళ్ళని అడగాలి, వాళ్ళు ఎప్పుడు ఆయన రిక్వెస్ట్ చేయాలి? ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో అడ్డంకులు ఉన్నాయండి.
Thank you.
ఆయన తెలుసులే.